హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షన్లకు సంబంధించి గ్రాట్యుటీపై ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగి సర్వీస్ కాలం చివరిసారిగా అందించిన బేసిక్ పై అయితే బేసిక్ పే పై లెక్కిస్తారని చెప్పవచ్చండి. గ్రాట్యుటీ చట్టం ప్రకారం నెలకి 26 రోజుల పని దినాలు అయితే ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీకు బేసిక్ శాలరీ 15,000 అనుకుంటే, సర్వీస్ కాలం 35 సంవత్సరాలు అనుకుంటే, అప్పుడు ఈ రెండింటిని గుణిస్తే అంటే 18,000 ఇంటూ 35 మొత్తం 5,25,000 అవుతుందండి. 15 రోజులు చొప్పున కాబట్టి ఈ 5,25,000 ఇంటూ 15 మొత్తం 78,75,000 అయితే నెలకి 78,75,000 అవుతుంది. ఇక నెలకి 26 రోజుల పని దినాలతో దీనిని డివైడ్ చేయాలండి. అప్పుడు 78,75,000 బై 26 మొత్తం 3,03,846.15 అంటే 15. ఇది నెలకి అంటే ఇది 15,000 బేసిక్ శాలరీ వచ్చేవారికంటే, మీరు ఇంకా ఎక్కువ బేసిక్ శాలరీ వచ్చినట్లయితే మీరు ఈ విధంగానే లెక్కించుకోవాల్సి అయితే ఉంటుంది. శాలరీపై 35 ఏళ్ల కాలానికి వచ్చే డిఏ అన్నమాట. ఇలా అలాగే మిగతా లెక్కలు కూడా చేసుకోవచ్చండి. అయితే బేసిక్ పైనే వర్తిస్తుందని అయితే గుర్తుంచుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.